Hi friends, welcome back to our channel Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి డ్రెస్ కలెక్షన్ వీడియో. నేనైతే కొన్ని మీషో నుంచి డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసుకున్నాను, అవైతే మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఏ డ్రెస్ నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు నచ్చినట్లయితే కనుక. ఇప్పుడైతే ఫస్ట్ డ్రెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ త్రీ పీస్ సెట్ అయితే చూపిస్తాను. ఇది maroon colour dress, cream colour border lace లాగా వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇలా కాలర్ అయితే ఇలా వచ్చేసింది. నెక్ ఇట్లా కాలర్ కి ఇట్లా బటన్స్ అయితే వచ్చాయి, three buttons, three by fourth hands వచ్చాయి. ఇట్లా పాయింట్ క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటన్ ఇది. ఇది పాయింట్ చున్నీ మనకు కాటన్ డ్రెస్ కలర్ బార్డర్ లాగా వచ్చింది. చున్నీ క్రీమ్ కలర్ రెండు మిక్సింగ్ వచ్చేసి చున్నీ వచ్చింది. డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటన్. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. ఇవైతే అంబ్రిల్లా మోడల్ కుర్తీస్ అన్నమాట, ఫ్రాక్ మోడల్ కుర్తీస్ ఇవి. ప్యారెట్ గ్రీన్ కలరు, నెక్ దగ్గర అయితే ఇలా చిన్నగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. టాప్ మొత్తం ఇలా ఉంది. ఫ్రాక్ మోడల్ టాప్ అయితే డిజైన్ కి అయితే చిన్నగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. ఈ రెడ్ కలర్ డాట్స్ అయితే వచ్చాయి కదా, రెడ్ కలర్ కనుక లెగ్గిన్ పేరప్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇలా క్రీమ్ అయినా వచ్చేస్తుంది, నేవీ బ్లూ అయినా వస్తుంది, రెడ్ అయినా వస్తుంది. కాకపోతే రెడ్ అయితే చాలా బాగుంటది అని నాకు అనిపించింది, ఆ అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇవి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా నేనైతే లింక్ అయితే ఇస్తాను. ఇదిగోండి డ్రెస్ మొత్తం ఓవరాల్ గా ఇలా ఉంటుంది. ఇప్పుడైతే నేవీ బ్లూ టాప్, ఇది తీసుకొని ఒక కొంచెం కొన్ని రోజులు అయిపోయిందిలే, కానీ ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు నేను. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. క్రీమ్ కలర్ అయితే డిజైన్ వచ్చింది. ఇక్కడైతే స్టోన్ మిర్రర్ వర్క్, మన ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే వచ్చాయి. ఇది కూడా త్రీ. ఇదిగో టాప్ అయితే చాలా బాగుంది. గేరా కూడా చాలా బాగా వచ్చింది, చాలా ఎక్కువగా వచ్చింది. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ ఉన్నాయి. ఇక్కడ కాలర్కి అయితే మన ప్లాస్టిక్ మిర్రర్ తో డిజైన్ ఇట్లా వర్క్ లాగా వచ్చింది. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడైతే నెక్స్ట్ టాప్ చూద్దాం. ఆరెంజ్ ఆరెంజ్ నెక్ అయితే ఇట్లా చెమ్కీలాగా డిజైన్ అయితే వచ్చేసింది. ఇవి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి. క్రీమ్ కలర్ లెగ్గిన్ తో పేరప్ చేయొచ్చు. క్రీమ్ అయినా వస్తుంది, పింక్ అయినా వస్తుంది. నేనైతే క్రీమ్ అయితే బాగుంటదేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆరెంజ్ ఈ టాప్ అయితే ఇలా ఉంది, చూద్దాం. ఇప్పుడైతే నెక్స్ట్ టాప్ చూద్దాం. నేనైతే అన్ని ఎక్కువ మాక్సిమం ఫ్రాక్ మోడలే వేస్తాను. నాకు సైడ్ కట్ అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి అన్ని నావి ఫ్రాక్ మోడలే ఉంటాయి. ఇదిగోండి, ఇది నెవీ బ్లూ. ఇది కూడా అంటే బెల్ హ్యాండ్స్ వచ్చాయి అనమాట. ఇదేనికి hands three by fourth hands, bell hands వచ్చాయి. ఇవి ఇంకా ఇలా లీవ్స్ లాగా డిజైన్ అయితే వచ్చింది. ఇది ప్రింట్ కాదు, వర్క్ థ్రెడ్ తో వచ్చింది. ఇదిగోండి డిజైన్ కూడా ఇలా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్, ఇదైతే ఫ్రాక్ అని చెప్పొచ్చు. ఫ్రాక్ ఇదైతే లాంగ్ ఫ్రాక్. ఇదైతే లాంగ్ ఫ్రాక్, టాప్ అయితే కాదు, లాంగ్ ఫ్రాక్ ఇది. అయితే ఇట్లా థ్రెడ్స్ కూడా వచ్చాయి మనకు సైడ్ లోకి అయితే. ఇక్కడైతే ఫ్లవర్స్ వచ్చాయి, చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది. నెక్ అయితే ఇట్లా చిన్నగా బటన్స్ అయితే ఇచ్చారు. గ్రాండ్ గా సింపుల్ గా ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది. Hands three by fourth hands ఇచ్చారు. ఇలా హ్యాండ్స్ కి అయితే లేస్ లాగా ప్రొవైడ్ చేశారు. ఇట్లా మనకు డ్రెస్ కింద కూడా లేస్ లాగా వచ్చింది. లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటుంది.
ఈ డ్రెస్ అయితే ఇలా ఉంది. మీకు ఇందులో ఏ డ్రెస్ నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఒకటైతే ఫ్రాక్ మోడల్ నైటీస్ ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రాక్ మోడల్ నైటీలు అవి కూడా తీసుకున్నాను. ఆ నైటీస్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రాక్ మోడల్, అవి వచ్చినాక మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ అయితే మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేస్తాను, అలాగే కంటిన్యూ అవుతుంది వీడియో, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మీతో ఒక లగేజ్ బ్యాగ్ అయితే షేర్ చేసుకుంటాను. చాలా బాగుంది రివ్యూస్ ఎక్కడ చూసినా కూడా, అందుకని చెప్పేసి నేను కూడా ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది, కాకపోతే నేను ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేను, వీడియోలో ఓపెన్ చేద్దాము, నేను మీ ముందే చూద్దామని చెప్పేసి ఇప్పుడైతే బ్యాగ్ అయితే ఎలా ఉంది అనేది మీ ముందే చూపిస్తాను. ఇప్పుడు చూద్దాం. ఇది మనకు కాలే మామూలుగా హ్యాండ్ బ్యాగ్ లాగా యూజ్ అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఆ లగేజ్ ఎక్కువగా పడుతుంది అని చెప్పేసి ఎక్కడ చూసినా ఇదే బ్యాగ్. ఇన్స్టాలో ట్రెండ్ ఈ వీడియో అయితే ఈ బ్యాగ్ లో చాలా నడుస్తూ ఉందన్నమాట. ఇన్స్టాలో చాలా మంది షేర్ చేశారు రివ్యూ, అందుకని చెప్పేసి నేను కూడా చూద్దాం అని చెప్పి అయితే ఆర్డర్ చేశాను. ఎలా ఉంది అనేది చూద్దాం, ఇప్పుడు మీతో కూడా చూపిస్తాను. బ్యాగ్ మొత్తం అయితే చాలా బాగున్నట్టుంది, క్లాత్ అయితే బాగుంది, చాలా బాగుంది క్లాత్ అయితే. ఫస్ట్ మనకు ఇక్కడ ఫ్రంట్ అయితే ఒక జిప్ ఇచ్చారు. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇదిగోండి ఇక్కడ కూడా మన పౌచ్ లాగా వచ్చింది ఈ బ్యాగ్ కి. ఇక్కడ ఒక జిప్ వచ్చింది. మన బ్యాగ్ లో ఇటు సైడ్ కూడా ఒక జిప్ వచ్చింది అనమాట. ఓ బాగుంది, ఇదిగో ఇలా ఉంది. ఇక్కడ కూడా చిన్న పౌచ్ వచ్చాయి, టూ ప్యాకెట్స్. ఇదిగో ఎలా ఉంటుందో అనుకున్నాను నేను, ఇంకా రిటర్న్ పెట్టడానికి కూడా టైం అయిపోయింది. వీడియో ఎలా వస్తుంది అసలు, బ్యాగ్ బాగుంటుందా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగుంది. అయితే లగేజ్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక జిప్ వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో అయితే లగేజ్ చాలా పడుతుంది. ఇప్పటికైనా కూడా ఒక ఫోర్ మెంబర్స్ బట్టలు అంటే ఒక్కొక్క జత నాలుగు జతలు అయితే పడతాయి మంచిగా కదా. ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా డే ఒక వన్ డేకి వెళ్ళడానికి అయితే ఈజీగా పడతాయి. మళ్ళీ ఇందులో ఇంకొక జిప్ అయితే వచ్చింది మనకి.
చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనకు లగేజ్ ఎక్కువగా ఉంటది కదా, ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఈ జిప్ ఓపెన్ చేసేసి పెద్దగా చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఉంటుంది. ఇలా ఎక్కడికైనా వెళ్ళడానికి అయితే చాలా బాగుంది. బ్యాగ్ అయితే చాలా పెద్దగా వచ్చింది, క్లాత్ కూడా చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు మనం తక్కువ బట్టలు కానీ ఉన్నప్పుడు చిన్నగా చేసుకోవచ్చు ఇట్లా. ఇప్పుడు చిన్నగా అయిపోయింది. మనము ఇంకా అంటే ఇంకా మనం చిన్నగా చేసుకోవాలన్నా కానీ ఇది ఇలా క్లాతులు పెట్టి చూపిస్తే మీకు ఈజీగా అర్థమైపోయేదేమో. ఇది హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు ఇట్లా. చాలా బాగుంది. ఎవరన్నా కావాలి ఈ బ్యాగ్ కావాలన్నా కూడా నేనైతే లింక్ అయితే ఇస్తాను, చూడండి. చూసి నచ్చితే కనుక బుక్ ఆర్డర్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా బాగుంది. బ్యాగ్ అయితే నేను ఎలా వస్తుందో అనుకున్నాను, చాలా రివ్యూస్ చూశాను, చూశాకనే ఆర్డర్ చేశాను. చాలా బాగుంది. ఈజీగా ఫోర్ మెంబర్స్వి అంద బట్టలు అయితే యూజ్ అవుతుంది. పెట్టుకోవడానికి ఎటైనా వెళ్ళినా కూడా ఒక వన్ డేకి వన్ డేకి టూ డేస్కి కూడా పెట్టుకోవచ్చు. ఇదండి బ్యాగ్. ఓకే అండి, ఇంకా వీడియో అయితే ఇంతే ఈరోజు. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోవద్దు, ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.